Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అరుంధతికి చిత్రగుప్తులు వార్నింగ్ ఇస్తారు. చూడు బాలిక, నువ్వు వాళ్ళని ఆ బయటికి వెళ్లకుండా ఆపు, ఆపితేనే ఇవాళ వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఒకవేళ వాళ్ళు బయటికి వెళ్ళేటట్లయితే నువ్వు ఎందుకు వాళ్ళని ఆపలేకపోయానా అని జీవితాంతం బాధపడతావు. కాబట్టి నువ్వు వాళ్ళని ఆపు అని కాషియస్గా లైక్ హెచ్చరిస్తారనమాట. అలా చిత్రగుప్తుల మాటల ఇంటెన్షన్ని అర్థం చేసుకున్న అరుంధతి బాగీ దగ్గరికి వెళ్ళి బాగీ వాళ్ళని ఎలా అయినా ఆపాలని ప్రయత్నిస్తుంది. కానీ బాగీ మాత్రం డౌట్స్ రేస్ చేస్తూ, అసలు మీరు లోపలికి ఎలా వచ్చారక్క, నేను తలుపుకి డోర్ వేశాను కదా అని అనుమానిస్తూ, లేదక్క పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, సో మేము ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్పి ఇంకా బాగీమా అయితే అరుంధతి మాటలు వినకుండా పిక్నిక్కి వెళ్ళడానికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా మనోహరి కావాలని కాలు బెనికినట్లు నటించి పిక్నిక్కి అందరినీ వెళ్లకుండా ఆపేయాలని ప్రయత్నిస్తుంది. అమర్, నేను రాథోడ్ కలిసి మనోహరిని హాస్పిటల్కి తీసుకువెళ్తాం, మీరందరూ పిక్నిక్కి వెళ్ళండి, నేను మధ్యలో జాయిన్ అవుతాను అని చెప్తారు. వెంటనే బాగి రాథోడ్కి సైగ చేస్తుంది. రాథోడ్, సార్ ఏంటి సార్, నేను లేననుకున్నారా? నేను మీకు ఏంటి సార్, మీరు ఏది చెప్పినా నేను చేస్తాను, కాబట్టి మీరెందుకు సార్ డిస్టర్బ్ అవడం? పాపం పిల్లలు, మీ పేరెంట్సు, బాగి మిస్సమ్మ వీళ్ళందరూ మీరు వస్తారని మీతో సంతోషంగా గడుపుదామని ఎన్నో ఆశలతో ఉన్నారు. అలాంటి వాళ్ళని మీరు దూరం చేసుకొని ఎందుకు సార్ వాళ్ళని బాధ పెడతారు? నేనున్నాను కదా సార్, నేను దగ్గరుండి మనోహరిని హాస్పిటల్కి తీసుకువెళ్ళి తనని జాగ్రత్తగా చూసుకొని తనని నేను ఇంటికి తీసుకొస్తాను, లేకపోతే డైరెక్ట్గా పిక్నిక్కే తీసుకొస్తాను సార్, మీరేమీ కంగారు పడకండి, హ్యాపీగా అందరూ బయలుదేరండి. అమ్మ మనోహరి రా రా, కాస్త జాగ్రత్త, నువ్వు నా మీద పడితే నేను పోయేటట్లే ఉన్నాను రా అని చెప్పి ఇంకా అలా మనోహరిని పైకి లేపి తీసుకువెళ్తూ ఉంటాడనమాట. ఇంకా తనైతే లైక్ రాతోడైతే హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి, పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. రే రాతోడున్నాడు కదా, రాతోడు చూసుకుంటాడులే, ఇంక నువ్వేమి కంగారు పడకు, పదండి పదండి వెళ్దాం రండి అని చెప్పి ఇంకా అందరూ కలిసి పిక్నిక్కి బయలుదేరుతూ ఉంటారు. అదంతా చూస్తూ ఉంటుందన్నమాట అరుంధతి. గుప్తా గారు వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఎలా అయినా వాళ్ళని ఆపాలి, కానీ ఎలా ఆపాలో అర్థం కావటం లేదు.
నేను ఆపలేకే కదా బాలిక నిన్ను ఆపమని చెప్పినది అని అంటాడు చిత్రగుప్త. ఇంకా అరుంధతి, చెప్పండి గుప్తా గారు, అసలు నిజమేంటి? ఎందుకు మీరు వాళ్ళని ఆపాలనుకుంటున్నారు? నాతో చెప్తేనే నేను వాళ్ళని ఆపగలను అని పాపం అడుగుతూ ఉంటుంది అరుంధతి. బాలిక, నువ్వు ఇంతలా అడుగుతున్నావు కాబట్టి నేను చెప్పాలి అనుకుంటున్నాను, విను. బాలిక, నువ్వు ఒక అతి పెద్ద నిజాన్ని వారి ముందు దాచిపెట్టావు, గుర్తుందా? ఆ నిజం గనక పిల్లలకి తెలిసిపోతే వాళ్ళకి ఎంత బాధ కలుగుతుందో, ఎంత మానసిక వేదన కలుగుతుందో నువ్వు మర్చిపోయావా? అంజు విషయంలో, ఆ చిన్న బాలిక అంజలి విషయంలో ఏం జరుగుతుందో నువ్వు మర్చిపోయావా అని చెప్పి ఇంకా ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేసుకుంటుంది అరుంధతి. అరుంధతి అమర్ ఇద్దరు కలిసి హ్యాపీగా జాలీగా పిక్నిక్కి వస్తారు. ఇంకా వీళ్ళందరూ చాలా చిన్న పిల్లలు అనమాట. లైక్ ఆకాష్ కానీ అమ్ము కానీ ఇంకా వీళ్ళందరూ చాలా చిన్నవాళ్ళు. సో వీళ్ళని ఇంటి దగ్గరే వదిలేసి వీళ్ళిద్దరూ అలా జాలీగా ఇంకా బయటికి వస్తారు. కరెక్ట్గా అలా బయటికి వచ్చేటప్పటికి ఇంకా వెంటనే కార్ అయితే ఆపుతాడనమాట అమర్. ఏమైంది అని అడుగుతుంది అరుంధతి. ఏం లేదు, ఒకసారి అక్కడ చూడు అని చెప్పి ఇంకా ముందుకు చూడమంటాడు. చూసేసరికి అక్కడ ఒక పెద్ద చెట్టు ఉంటుంది. ఆ చెట్టు కింద అంజు చిన్నగా ఇంకా పడిపోయి ఉంటుందన్నమాట. అంజుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట ఇంకా అరుంధతి అమర్. అయ్యో పాప పాప పాపకి దెబ్బ తగిలినట్టుందండి, అయ్యో అని చెప్పి ఇంకా వెంటనే అంజుని హాస్పిటల్కి తీసుకువెళ్తారనమాట. అలా అమర్ అండ్ అరుంధతి. ఇంకా అరుంధతి అయితే చాలా ప్రేమ కలుగుతుంది అంజుపై. అంజుకి ఇంకా బాగా ట్రీట్మెంట్ చేస్తారు. ట్రీట్మెంట్ చేసి డాక్టర్స్, సారీ అమ్మా, ఈ అమ్మాయికి గతం పూర్తిగా మర్చిపోయింది, పాపం చిన్నపిల్ల కదా, తలకి బలమైన గాయం అవడంతో తను గతాన్ని పూర్తిగా మర్చిపోయింది అని డాక్టర్స్ చెప్తారు. ఒక్కసారిగా అరుంధతి అమర్ షాక్ అయిపోతారు. ఇంకా అలా కాన్షియస్లో లేని అంజు వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు. అంజు కళ్ళు తెరిచిన వెంటనే అరుంధతిని చూస్తూ అమ్మా అమ్మా అని అంటుంది. ఇంకా అలా అమ్మా అని పాపం అంజు తన నోటితో పిలిచేసరికి చాలా ఎమోషనల్ అయిపోతుంది అరుంధతి. ఇంకా వెంటనే అమ్మా అంజు, నీకేం కాలేదు, నేనున్నాను కదా, నువ్వేమీ బాధపడద్దు అని చెప్పి ఇంకా అలా నిద్రపుచ్చుతుందనమాట అరుంధతి. అమర్ని పక్కకి తీసుకువచ్చి, ఏవండి మనం అంజుని పెంచుకుందామండి అని అంటుంది.
ఏవండి, ఆ పాప గతాన్ని మర్చిపోయింది. తనకి ఎక్కడ పుట్టిందో వాళ్ళ అమ్మా నాన్న ఎవరో కూడా తెలీదు. ఇలా రోడ్డు మధ్యలో ఒక చెట్టు కొమ్మ కింద అంత చిన్న పాప ఉంది అంటే తను ఎంతలా నరకం అనుభవించుంటుంది, తను ఎంతలా సహాయం కోసం అర్థించి ఉంటుంది. ఆ విషయం మనం అర్థం చేసుకోవాలి. ఒక అనాథగా అనాథల బాధ ఏంటో నాకు తెలుసు. అమ్మ అనే పిలుపుకి దూరమైతే అది ఎంత క్షోభగా ఉంటుందో నాకు తెలుసు. కాబట్టి నేను తనకి అమ్మలా మారాలనుకుంటున్నానండి అని అంటుంది అరుంధతి. అరు, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా పర్ఫెక్ట్గా తీసుకుంటావు. నాకు ఆ విషయం బాగా తెలుసు అరు. నువ్వేమీ బాధపడద్దు. నువ్వు చెప్పడం నేను కాదండమా. ఎంతోమందిని మనకు సహాయం చేశాం. ఇప్పుడు ఒక పాపకి లైఫ్ ఇవ్వబోతున్నాం. నేను ఎప్పటికీ ఈ నిజాన్ని ఎవ్వరితో చెప్పను, ఖచ్చితంగా చెప్పను, నీకు మాటిస్తున్నాను అని అమర్ అంజు పెంచుకున్న పాప అనే విషయాన్ని దాచిపెట్టేస్తాడు అందరి ముందు. అదంతా ఇంకా గుర్తు చేసుకుంటుందన్నమాట అరుంధతి. ఫ్లాష్ బ్యాక్లోండి బయటికి వచ్చేసి ప్రెజెంట్ సిచ్యువేషన్కి వచ్చేస్తుంది. కావున బాలిక, ఇప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్ళినచో ఆ పాపకి తన గతం గుర్తుకు వస్తుంది. తన గతం గుర్తుకు వచ్చినచో తను మీ కన్న కూతురు కాదనే నిజాన్ని ఆ పాప తెలుసుకుంటుంది. ఆ పాప తల్లిదండ్రులు అక్కడే వేచియున్నారు. వాళ్ళు వెళితే ఖచ్చితంగా ఆ బాలికని చూసి గుర్తుపడతారు. గుర్తుపడితే ఆ పాపకి తను మీరు నిజమైన అమ్మా నాన్న కాదని తెలిసిపోతుంది. తనలో తనే కుమిలిపోతుంది, మీకు దూరంగా వెళ్ళిపోతుంది. తర్వాత ఆ పాప భవిష్యత్తుని ఊహించుకోవాలంటేనే వర్ణనాతీతంగా ఉంటుంది. కాబట్టి మీరు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో బాలిక, ఇప్పటికైనా అర్థమైనది కదా, వెళ్ళుము, వెళ్ళి ఆపుము అని అంటారు చిత్రగుప్త. ఒక్కసారిగా అరుంధతి షాక్ అయిపోతుంది. ఇంత ఇంత చేదు జ్ఞాపకాన్ని అయితే అంజుకి విషయం ఎప్పటికీ తెలియకూడదు, ఆపాలి, వెంటనే ఆపాలి అని చెప్పి పాపం అలా అరుంధతి అయితే పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ ఇంకా అలా వెళ్తూ వెళ్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళైతే పాపం అలా ఇంకా టూర్కి వ్యాన్లో లైక్ జీప్లో బయలుదేరుతూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి దేవుడా, ఈ విషయం అంజుకి తెలియకూడదు, నువ్వే నువ్వే ఎలా అయినా కరుణించాలి, కరుణించాలి దేవుడా అని చెప్పి బాగి ఇంకా అరుంధతి అయితే చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. కరెక్ట్గా అదే టైంకి అక్కడ అమర్ వాళ్ళు వెళ్ళే వ్యాన్ ముందు ఒక పెద్ద చెట్టు వచ్చి పడిపోతుంది. ఒక్కసారిగా అది చూసి బాగి షాక్ అయిపోతుంది. ఇంకా అమర్ కార్ కిందకి దిగి అలా ఇంకా బైక్ పైకి వచ్చి చూస్తూ ఉంటాడు. చెట్టు చాలా పెద్ద చెట్టు అయితే కూలిపోతుందనమాట. అక్కడికి కొంతమంది మనుషులు వచ్చి సార్ ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతారు. ఇక్కడ పక్కనే ఒక చిన్న పల్లెటూరు ఉంది కదా, అక్కడికి వెళ్తున్నాం, పిక్నిక్ కోసం వెళ్తున్నాం అని చెప్తారు. అదేంటి సార్ మీకు తెలీదా, ఇప్పుడు చాలా భారీ వర్షాలు వస్తున్నాయి, చెట్టు కూలిపోయింది, రేపు ఏదైనా జరగచ్చు, మీరు ఇప్పుడు అక్కడికి వెళ్తే తిరిగి రావడం కాస్త కష్టమైపోతుంది సార్, కాబట్టి మీరు అక్కడికి వెళ్ళడం మంచిది కాదు అని చెప్తారు అక్కడ ఉన్న ఊరి జనాలు. ఒక్కసారిగా పిల్లలందరూ పాపం చాలా హర్ట్ అవుతారు. అమర్ జీప్లోకి వచ్చి కూర్చుంటాడు. సో పిల్లలు విన్నారు కదా, మన పిక్నిక్ క్యాన్సిల్ అయినట్టే అని అంటాడు అమర్. పాపం పిల్లలందరూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇంకా పిల్లల వైపు చూస్తూ బాగి, అలా అంటారేంటండి, ఏ అది ఒక్క ప్లేసే ఉందా ఏంటి? పిక్నిక్ అంటే చాలా ప్లేసెస్ ఉంటాయి, నాకు తెలిసిన ఒక మంచి స్పాట్ ఉంది, పదండి అక్కడికి తీసుకువెళ్ళండి, నేను మీకు మ్యాప్ చెప్తాను అని చెప్పి ఇంకా తనకి తెలిసిన ఒక పిక్నిక్ స్పాట్కి తీసుకువెళ్తుందనమాట బాగి అమర్ వాళ్ళని పిల్లల్ని. ఇంకా బాగి అమర్ అందరూ కలిసి బాగి చెప్పిన పిక్నిక్ స్పాట్కి రీచ్ అవుతారు. అది చూడ్డానికి చాలా బాగుంటుంది, ఎటు చూసినా చాలా పచ్చదనంగా అండ్ చాలా హ్యాపీగా స్పేషియస్గా, ఇంకా గేమ్స్ ఆడడానికి కానీ they are like very enjoyable. So అలా అంత మంచి ప్లేస్ ఉంటుందన్నమాట. నాకెప్పుడు ఇక్కడుండి తెలియదే అని చెప్పి చూస్తూ ఉంటాడు అమర్. అమర్ దగ్గరికి బాగి వస్తుంది. ఏంటండి ఎప్పుడు నాకు ఈ ప్లేస్ తెలియదే అనుకుంటున్నారా? అందుకే కొన్ని కొన్నిసార్లు భార్య చెప్పిన మాటలు కూడా వినాలి, ఇలాంటి ప్లేసులు నాకు బాగా తెలుసు అని అంటుంది. ఇంకా అమర్తో బాగి, అవును బాగా తెలుసు, లూజులకి అన్నీ అలాగే తెలుస్తాయి అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నన్ను లూజ్ అంటారా, మీ పని చెప్తాను అని చెప్పి అలా ఇంకా వెనకాల వెళ్తూ ఉంటుందన్నమాట బాగి. ఇంకా పిల్లలందరూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వాళ్ళు గేమ్స్ అయితే ఆడుకుంటూ ఉంటారు. అదంతా దూరం నుంచి చూస్తున్న బాగి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అరుంధతి కూడా. అరుంధతి పిల్లల వైపు చూస్తూ, పిల్లలు మీరు ఎప్పుడూ ఇంతే సంతోషంగా ఉండాలి, మీరు ఎప్పుడూ ఇలా అందరినీ నవ్విస్తూ మీరు నవ్వుతూ జీవితంలో ఎత్తుకు ఎదుగుతూ అందరూ చాలా అంటే చాలా సంతోషంగా ఉండాలి అని పిల్లల వైపు ప్రేమగా చూస్తూ ఉంటుందన్నమాట పాపం అరుంధతి. చిత్రగుప్తుడు అరుంధతి దగ్గరికి వచ్చి, బాలిక ఏమి అయినను నువ్వు చాలా శక్తివంతమైన దానివి, అందుకే నువ్వు ఇలా కోరుకున్నావో లేదో దేవుడు వెంటనే కరిగించి ఆ చెట్టుని నేల కూల్చినాడు అని అంటారు చిత్రగుప్తులు. మీరే చెప్పారు కదా నేను ఎంతో పుణ్యం చేసుకున్నానని, నాకు దేవుడు అల్పాయుష్య ఇచ్చాడేమో, కానీ నేను అనుకున్నది ఆయన ఎప్పుడూ చేస్తాడు. ఈ విషయంలో నాకు చాలా సంతోషంగా ఉంటుంది అని అలా నవ్వుతున్న పిల్లల వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది బాగిని చూస్తూ ఉంటుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా ఇంకా అమర్ వాళ్ళ నాన్న అండ్ అక్షయ్, ఆకాష్ వీళ్ళందరూ కలిసి ఇంకా క్రికెట్ గ్రౌండ్ అయితే రెడీ చేస్తూ ఉంటారు పిచ్ని. డాడీ, ఈసారి మిమ్మల్ని అవుట్ చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు డాడీ అని అంటుందన్నమాట అమ్ము. ఎందుకు అలా అంటారు? చూద్దాం, మీరు ట్రై చేయండి, ట్రై చేస్తూనే ఉండాలి. మనకి రాలేదని ఎప్పుడు దేన్ని ప్రోకాస్టినేట్ చేయకూడదు అండ్ రాలేదని బాధపడి కృంగిపోకూడదు. ఖచ్చితంగా మీకు నన్ను అవుట్ చేసే రోజు వస్తుందేమో, మేబీ ట్రై చేయండి అని చెప్పి ఇంకా క్రికెట్ అయితే ఆడడం స్టార్ట్ చేస్తారనమాట అందరూ. ఇంకా అలా క్రికెట్ అయితే అందరూ ఆడుతూ ఉంటారు. పిల్లలు ఎన్ని బాల్స్ వేసినా హ్యాపీగా 4s 6s కొడుతూ ఉంటాడనమాట అమర్. ఇంకా అమ్ము బాగి దగ్గరికి వస్తుంది. మిస్సమ్మ మిస్సమ్మ, నువ్వు ఒక్కదానివే ఉన్నావు, ఇప్పుడు నువ్వే బాల్ వేయాలి అని అంటుంది అమర్ గురించి అమ్ము. ఇంకా బాగి అయితే అలా బాల్ పట్టుకొని కరెక్ట్గా బాల్ బౌలింగ్ చేస్తుంది. ఇంకా అవుట్ అయిపోతాడనమాట అమర్. ఏ అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట. ఇంకా అరుంధతిని చూస్తూ ఇంకా బాగి అయితే బాగి దగ్గరికి పిల్లలందరూ వచ్చి ఎస్ ఎస్ నువ్వు సూపర్ మిస్ అమ్మా అని చెప్పి ఇంకా అలా పొగుడుతూ ఉంటారనమాట బాగీని. ఇదంతా ఇంకా దూరం నుండి చూస్తూ అమర్ వాళ్ళ అమ్మా నాన్న అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమర్ వాళ్ళ నాన్నగారు అమర్ దగ్గరికి వచ్చి, చూసావా నిన్ను అవుట్ చేసేవాళ్ళు కేవలం అరుంధతి మాత్రమే ఉంది అని అనుకున్నాం, కానీ ఇప్పుడు తనకి తోడు బాగీ కూడా వచ్చింది. చూడరా నాన్న, నువ్వు మిస్సమ్మని ఎంత బాధ పెడుతున్నావో నాకు తెలుసు. ఒక భార్యగా తన భర్త ఇలా ఉండాలి, తన భర్త అలా ఉండాలి అని ఖచ్చితంగా మిస్సమ్మకి కొన్ని కోరికలుంటాయి. ఆ అమ్మాయి చిన్న అమ్మాయి కదా, తనకి భర్తతో ఇలా సంతోషంగా ఉండాలని కోరికలు ఉంటాయి కదా. నువ్వు నీ కోసం నీ పిల్లల కోసం తన్ని పెళ్లి చేసుకున్నావు. తను నిస్వార్థంగా నీ పిల్లల్ని తన పిల్లల్లా చూసుకుంటుంది. అలా అని నువ్వు నీ బాధ్యతల్ని మర్చిపోవడం కరెక్ట్ కాదు కదా. అందరి కోసం ఆలోచిస్తావు, అందరిలో న్యాయం ఉండాలి అంటావు, ఎవరు ఎలా చెప్తే అలా వినాలి అంటావు, ఎవరి బాధ్యతలు వాళ్ళు నిర్వర్తిస్తేనే దేశం బాగుంటుంది అంటావు. అన్ని విషయాల్లో క్లారిటీ ఉన్న నీకు ఎందుకు నాన్న, ఎందుకు బాగీ విషయంలో మిస్సమ్మ విషయంలో మాత్రం క్లారిటీ ఉండటం లేదు? తన్ని నువ్వు భార్యగా అంగీకరించడానికి నీకు ఏమడ్డుపడుతుంది? అరుంధతి చనిపోయింది. తను నీ జీవితంలో గడిచిపోయిన జ్ఞాపకం. గడిచిపోయిన జ్ఞాపకాన్ని తలుచుకుంటూ ఉంటే బాధ పెరుగుతుంది తప్ప సంతోషానికి దగ్గర అవ్వలేవు. కాబట్టి ఇప్పటి నుండైనా బాగీని భార్యగా ఒప్పుకో, మిస్సమ్మని నీ మిస్సెస్గా స్వీకరించు అని చెప్పి ఇంక అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట అమర్ వాళ్ళ నాన్నగారు. ఇంకా అమర్ వాళ్ళ నాన్నగారి మాటలకి అమర్ అయితే చాలా ఇంకా ఇన్ఫ్లుయెన్స్ అవుతారనమాట. అలా ఇంకా బాగీ వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు అమర్.
ఇంకా బాగి ఎలా అయితే కలగనిందో అలాగే అక్కడ ఉన్న ఒక పువ్వుని కోసి బాగి దగ్గరికి తీసుకువెళ్తూ ఉంటాడనమాట అమర్. ఇంకా బాగి అలా ఆశ్చర్యపోతూ అమర్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా బాగీని చూస్తూ అలా అమర్ అయితే బాగీకి ఆ ఫ్లవర్ని ఇస్తూ ఉంటాడు. అలా ఫ్లవర్ తీసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగీ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.